చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి మీ దగ్గర?
అవును.
ఎట్లుంది?
ఏముంది, ఏం అర్థం కావట్లేదు జనాలకు. ఎవరికి ఓటేయాలి, ఏం చేయాలి అనేది ఏం అర్థం కావట్లేదు.
అంటే ఎందుకు కన్ఫ్యూజన్ ఉన్నారు ప్రజలందరూ ఇక్కడ ఎవరికి ఓటేయాలని చెప్పి ఎందుకు ఆలోచిస్తున్నారు?
ఏముంది, ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలు ఏంటంటే నవీన్ అన్న కొంచెం వర్క్ చేశాడు, పేదలను వాళ్ళని చూసుకోవడం వల్ల కొంచెం ఆయనకు ఓటేస్తారు. క్యాండిడేట్ని బట్టి కాంగ్రెస్ పార్టీ ఓటేసే పరిస్థితిలో ఉన్నారు. అట్లా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది ఏం లేదు. ఈ రోడ్లు అభివృద్ధి చేసింది ఏం లేదు. ఇది మొత్తం అక్కడ క్లాస్ ఏరియాలోనే చూసుకున్నారు కానీ ఇక్కడ మాస్ ఏరియాలో పట్టించుకున్న వాళ్ళు లేరు, ఏం లేదు. ఇంకా ముందలు పోతే మడుగు, దోమలు, ఈగలు, లోతట్టు ప్రాంతాల్లో జనాలకైతే మస్తు ఇబ్బంది ఉండే. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల, బీజేపీ ప్రభుత్వం వల్ల ఒరిగింది ఏం లేదు. రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు 10 సంవత్సరాలు ఉంటే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం ఇస్తున్నారు, అందరికీ రేషన్ కార్డు.
హైదరాబాద్ ప్రజలు మొత్తం కూడా బీఆర్ఎస్ వైపే ఉంటారట, కాంగ్రెస్ నంబర్ అంటున్నారు, నిజమేనా?
ఏమో ఇక ఎవరిది ఎవరిది అభిమానం వాళ్ళకి. నా అభిమానం నేను కాంగ్రెస్ కోటేయాలనుకుంటున్నా, నాది ఒపీనియన్ నేను చెప్తున్నా. అట్లా నవీన్ యాదవ్ అన్నకే ఓటేయాలి.
ఓటర్గా చెప్పు, మెజార్టీ ఎటువైపు ఉంది? కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఎటువైపు ఉంది మెజార్టీ?
కాంగ్రెస్ 60,000 మెజార్టీ తోటి గెలుస్తుంది అన్న, నేను చెప్తున్నా.
ఓటర్ నిజాయితీ కామన్ మ్యాన్ గా చెప్పు నువ్వు ఒక.
అవునవును, కామన్ మ్యాన్ గానే అవునవును, 60,000 మెజార్టీ తోటి కాంగ్రెస్ నవీన్ అన్ననే జూబ్లీహిల్స్ ప్రజలు పట్టం కట్టేటట్టు ఉన్నారు ఈసారి.
మొత్తం చూస్తున్నాం ఎంత మెజార్టీ? ఒక కామన్ మ్యాన్, ఒక పబ్లిక్ నాడి మనం తెలుసుకుంటున్నాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ 40,000 నుంచి 50,000 మెజార్టీ రావచ్చు అంటున్నారా? అయితే మొత్తానికైతే మెజార్టీ అయితే నవీన్ యాదవ్ రావచ్చు అని చెప్పి ఒక కామన్ మ్యాన్, ఒక పబ్లిక్ నాడి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేశాము. ఇది చూస్తున్నాం అండి.